Telugu Desam party senior నేత, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri 27వ వార్డు TIDCO గృహ సముదాయాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్నపట్నం హనుమాన్ సింగ్, mangalagiri పట్టణ అంగన్వాడీ కమిటీ ఉపాధ్యక్షురాలు చెన్నపట్నం సత్య ఆధ్వర్యంలో పోతినేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా TIDCO గృహ సముదాయాల ప్రాంతంలో ఏర్పాటు చేసిన వేదిక వద్ద కేక్ కటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావుకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు, పోతినేని అభిమానులు బాణాసంచా కాల్చుతూ పుష్పగుచ్చాలు అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం అందరి సమక్షంలో పోతినేని శ్రీనివాసరావు పుట్టినరోజు కేకును కట్చేసి అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ కమిటీ ఉపాధ్యక్షురాలు చెన్నపట్నం సత్య, చెన్నపట్నం హనుమాన్ సింగ్ దంపతులు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకునిగా, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శిగా నిరంతరం ప్రజాసేవ కోసం కృషి చేస్తున్న పోతినేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను తమ వార్డులో ఘనంగా జరుపుకోవడం తమకు ఎంతో ఆనందంగా ఉందని, పోతినేని శ్రీనివాసరావు రాజకీయ రంగంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. జన్మదినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెన్నపట్నం సత్య, హనుమాన్ సింగ్ అన్నారు. అనంతరం పోతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపేందుకు mangalagiri నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, mangalagiri నియోజకవర్గంలో తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పోతినేని శ్రీనివాసరావు అన్నారు.
ఈ కార్యక్రమంలో mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ ఉపాధ్యక్షురాలు చెన్నపట్నం సత్య, TDP నాయకులు చెన్నపట్నం హనుమాన్ సింగ్, టీఎన్టీయూసీ కార్యదర్శి పఠాన్ రియాజ్ ఖాన్, షేక్ అబ్దుల్ మజీద్, mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ అధ్యక్షురాలు సారమేకల మాధవి, mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ సెక్రటరీ పిడికిటి విజయశాంతి, mangalagiri 27వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక TIDCO ప్రజలు పాల్గొన్నారు.
నా జన్మదినం సందర్భంగా mangalagiri నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి, అలాగే తాడేపల్లిపట్నం రూరల్, mangalagiri పట్నం రూరల్, అలాగే దుగ్గిరాల మండలం నుంచి కూడా 50 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులు, అలాగే నా మిత్రులు, అలాగే ఫ్రెండ్స్ అనేక మంది ఈ రోజున నా జన్మదిన వేడుకల్లో పాల్గొని ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహించినందుకు వారందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
mangalagiriలో ఉన్న ఆఫీస్ పిఎస్ఆర్ భవన్లో కానివ్వండి, అలాగే 21వ వార్డులో కాజా ఆమోదిని హోంలో, అలాగే పాతమంగళ జిఆర్ స్కూల్ దగ్గర, అలాగే నవులూరు దుగ్గిరాల గ్రామం, అలాగే వివిధ గ్రామాల్లో, అలాగే పట్టణంలో వివిధ ప్రదేశాల్లో, అలాగే చివరగా TIDCOలో కూడా అనేక మంది నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొని ఘనంగా నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎప్పుడు కూడా మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పోతినేని శ్రీను గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా TIDCO హౌస్లో జరుగుతున్నాయండి. పోతినేని సీనన్న ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయనకి ఆ దేవుడు వెళ్ళవేళలా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మా TIDCO హౌస్ తరపు నుంచి అంగన్వాడీ సేల్ కమిటీ నుంచి అందరం, ముఖ్యంగా పోతినేని సీనన్న గారు ఎంతో అభివృద్ధి చేస్తున్నారండి. మాకు ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా పోతినేని సీనన్నకి చెప్తున్నామండి. 27వ వార్డులో ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఆయన పరిష్కరిస్తున్నారు. అంతా బాగుందండి. పోతినేని సీనన్న ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
జరుపుకుంటున్న పోతినేని శ్రీను గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ 27వ వార్డులో కేక్ కటింగ్ చేయడం జరిగింది.
పోతినేని శ్రీను గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. 27వ వార్డులో పుట్టినరోజు జరుపుతున్నారు. ఇక్కడికి వచ్చామండి మేమందరం. అంగన్వాడీ కమిటీ నెంబర్లు అండి మేము.
PSR youth, PSR youth.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్. జై లోకేష్, జై లోకేష్, జై పోతినేని శ్రీనివాసరావు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, జై లోకేష్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్, వర్ధిల్లాలి పోతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, జై లోకేష్, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
అరే హ్యాపీ బర్త్డే.
జరుగు తమ్ముడు. అరే పిల్లోడా, అటు జరుగు.
అరే వెనక్కి వెనక్కి పండి, వెనక్కి పండి.
రే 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 రామాకు రామాకు రే జరగరా, కొద్దిగా జరగ. అరే మీరుంటే ఇక్కడ మేము ఇస్తే అందరూ.
కొంచెం ఉండండి, కొంచెం ఉండండి, నేనే ఇచ్చేది. మీరు వచ్చారు కదా, అక్కడ కూర్చొని నేను కేక్ ఇస్తాను అందరికి పిలిచి.
2 నిమిషాలు ఆగండి.
సత్య మాట్లాడమరు మాటలు అన్న గురించి.